హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala LV Vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇంక ఇదేంటంటే పొద్దు పొద్దున్నే లేచేసానమాట. ఈరోజు చాలా త్వరగా లేచానండి. ఇంకా లేచేసి ఇదో చపాతీ ఉంటే చపాతీ, అలాగే కొంచెం కూర ఉండింది, అది తీసి పెట్టేశారనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడంతా డస్ట్ మొత్తం ఉండింది కదా, అది నేనేమంటే తుడవలేదండి, నైట్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా అలాగే పడుకున్నాను అనమాట. ఒక్కోసారి లేజీ అయిపోతానని చెప్పాను కదా, అలా అనమాట. ఇంకా ఉదయం లేచేసి ఇదిగో ఇవన్నీ అయితే క్లియర్ చేస్తూ ఉన్నానండి. ఇవి నైటు చేశాను, ఎగ్ కర్రీ చేశాను కదా చపాతీలోకి, ఇంకా అవి అలాగే ఉండిపోయాయి అనమాట. ఈరోజు సాటర్డే కాబట్టి నేను సారీ, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా నేను తినను అనమాట. పిల్లలకైతే ఇంకా ఎగ్ కర్రీ కొంచెం మిగిలిందా ఇంకా వాళ్ళకి పెట్టేశానండి. అలాగే అంటే ఎగ్స్ ఏం లేవు, కొంచెం పులుసు అలా ఉండిందనమాట, అది వాళ్ళకి పెట్టేశాను అనమాట. నేనేమో బయట టిఫిన్ తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే పాయసము కూడా చేద్దాం అనుకొని పాయసానికి కూడా నేను కొంచెం అది నానబెట్టేస్తానండి సగ్గుబియ్యం అయితే. ఇంకా తర్వాత ఏంటంటే పాలు తెచ్చాను కదా, పాలు అయితే కాగపెట్టలేదనమాట. పిల్లలేమో స్నాక్స్ అవన్నీ తిన్నారు. ఇంకా సరే ఇంకా వాళ్ళందరూ తినేసరికి పాలు ఏమంటే మరీ ఇంకా పడుకునే టైం అయిపోతుందిలే అని చెప్పాను. ఇప్పుడు పాలు కాబట్టి పాలు అయితే వాళ్ళు ఫుడ్ కూడా తినరు కదా అని చెప్పనేసి ఇంకా పాలు అయితే ఇప్పుడైతే కాగబెట్టేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత పాలు కాగబెట్టేస్తున్నాను. అది కాకుండా పాయసం చేద్దాంలే అని చెప్పనేసి నేను ఇంకా పాలు కూడా కాగబెట్టేసి, పాలు పోస్తేనే నాకు పాయసం ఇష్టమండి. కొంతమందికి పాలు అదే ఇద్దండి సగ్గుబియ్యం అనమాట ఇవి. దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసాను, బాగా నానిపోయాయండి. ఇంకా బాగా నానాయంటే మనకి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఉప్పు చూసారా, ఉప్పు మొత్తం అయిపోయింది అనమాట, అసలు ఉప్పు లేదు. ఇంకా నా దగ్గర ఏంటంటే పింక్ సాల్ట్ ఉంది, ఇంకా దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను నేను. అది మా అక్క కూతురు మేరీ అని చెప్పాక తను తీసిచ్చింది అనమాట. దాని మీద ఎక్స్పైర్ డేట్ చూస్తే ఉండింది, ఇంకా సరేలే అని చెప్పాను, ఇంకా దాన్నే వాడుతున్నాను. ఇక్కడ చూసారా, నేను ఈ 2 రోజులు లేనని చెప్పాను కదా, అప్పుడు ఏంటంటే మా పిల్లలైతే దీన్ని మొత్తం అండి ఇంకా ఎలాగంటే అలాగనమాట. వంట రూమ్ అయితే భయంకరంగా చేశారు. ఇంకా దాన్ని అయితే నేను కూడా కొంచెం సర్దలేదులేండి, దానివల్ల కూడా కొంచెం అది వంట రూమ్ అనేది చాలా ఘోరంగా అయిపోయింది అనమాట. స్టవ్ మీద అయితే నేను పాలు అలాగే సగ్గుబియ్యం అయితే సిమ్లో పెట్టి పెట్టేశాను అనమాట. ఇంకా పాలేమో కాగపెట్టేస్తున్నాను. ఇంక ఈ గ్యాప్లో ఏంటంటే అంట్లుంటే అంట్లయితే ఇలా బాలిస్తూ ఉన్నానండి. ఇంకా అలా అన్నమాట. పనులైతే ఎంత లేదన్నా ఉదయాన్నే త్వరగా లేచి చేసుకున్నామంటే పనులైతే చాలా త్వరగా అయిపోతాయండి. ఇంతకు ముందు నేను అట్లాగా అంటే లేచిన వెంటనే, నిజం చెప్పాలంటే నేను లేచిన వెంటనే కాసేపు కూర్చొని కూర్చొని టైం అయితే వేస్ట్ చేస్తాను, టీవీ అట్లా చూడటము. కానీ ఇప్పుడు ఏంటంటే టైం విలువ అనేది నాకు తెలిసిందండి. ఈ మధ్య తెలిసిందనమాట. దానివల్ల నేనేంటంటే అస్సలు ఫస్ట్ పనులు చేసేసిన తర్వాతే ఇంక ఏదైనా గానీ అని చెప్పని పనులు చేసి కూర్చున్నామంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందనమాట. ఏదైనా గానీ ఒక దెబ్బ తగిలితేనేనండి మనిషికి ఏమంటారు, కొత్త అదే ఇలాగా ఆలోచనలనేవి వస్తాయన్నమాట. మనకు మనమే ఏం లేదండి, మనం అనుకుంటాము, అయ్యో! మనం ఇంక చేయలేమే అట్లా అనుకోకూడదనమాట నా ఒపీనియన్ అయితే. మనం చేయగలము అనేది మన మైండ్ సెట్‌లో మనం అనుకున్నామంటే ఖచ్చితంగా అయితే పనులైతే అవుతాయండి. మనం అలా కాకుండా మనకు ఒళ్ళు బాగలేదు అది అనుకుంటాము. నేను ఒకటే అనుకుంటానండి. మనం ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా కష్టపడటానికి, ఇక దారిలో వెళ్తూ ఉంటారు. వాళ్ళు చిమ్మేవాళ్ళు కానీ, కొంతమంది అంటే మా సైడ్ చెప్తానండి, హాస్పిటల్స్‌లో తుడిచేవాళ్ళు గానీ, వీళ్ళకి ఎంత కష్టం ఉంటుందండి. వాళ్ళకన్నా కష్టం చేస్తున్నాము మనము. వాళ్ళైతే పాపం ఒళ్ళు అలసిపోయేలాగా చేస్తారు. మనమైతే అంత అంటే ఇప్పుడు జాబ్ చేస్తూ ఇంకా అంత కష్టం ఉండదు కదండీ. వాళ్ళు మళ్ళా ఇళ్ళల్లో పనులు చేసుకుంటారు. బయట పనులకు వెళ్తారు. ఎంత కష్టం ఉంటుందండి. ఇంకా బయట కూరగాయలు అమ్మేవాళ్ళు కూడా అండి, వాళ్ళు అసలైతే వాళ్ళైతే 4:30కి అలా బయలుదేరేస్తారనమాట మార్కెట్‌కి అలాగా. ఆ టైంలో మార్కెట్‌కి బయలుదేరేసి ఆ టైంలో కూరగాయలు అవన్నీ అమ్ముకుంటారు కదండీ! వాళ్ళకన్నా కష్టం చేస్తున్నామా మనము? మళ్ళా వచ్చి ఉదయం వచ్చారంటే వాళ్ళు సాయంత్రం దాకా పాపము ఫుడ్డు మొత్తం అక్కడికే తెచ్చుకొని అక్కడే ఉండి అన్నీ అమ్ముకుంటారనమాట. అలాంటిది మనము పీస్‌ఫుల్‌గా ఉండే ఈ లైఫ్‌ని మళ్ళా మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి అని ఇప్పుడైతే నాకు అర్థమైందనమాట. ఇంకా దానికోసం ఏంటంటే మనం లేజినెస్ వదిలేసామంటే మన పనులు గూడా మనకి అనుకూలంగా ఉంటాయండి. లేజినెస్ ప్లస్ టైంని కూడా వేస్ట్ చేయకూడదని అంటాను నేనైతే. ఏదైనా మనలోనే ఉంటుందండి. ఒక అడుగు ముందు లేచామంటే ఇంకా పనులన్నీ అయితే చాలా త్వరగా అయిపోతాయి. మనం పడుకొని లేచేటప్పుడు ఇంకా ఏం లేస్తాంలే అని ఇలా మన మనసుకు మనం అనుకున్నామంటే ఇంకా ఆ రోజు మనం లేయలేమనమాట. ఇంకా ఆ రోజంతా బద్ధకంగా ఉంటుంది. నేనైతే ఇలా ఇన్‌స్పిరేషన్ తీసుకుంటానండి వీళ్ళందరినీ. అది రీసెంట్‌గా లెండి. ఇంతకు ముందు అంతగా ఉండేది కాదు గానీ ఇప్పుడు రీసెంట్‌గా అయితే, అంటే నా ఒపీనియన్ నేను చెప్పాలి కదా! అలాగా మనము అలా ఒపీనియన్ తీసుకున్నామంటే మనం ముందుకైతే సాగొచ్చనమాట. ఇంకా అలాగంటే ఇప్పుడు సంపాదించే వాళ్ళందరూ ఉంటారు కదా! వాళ్ళు అలాగే లేజీగా పడుకొనుంటే వాళ్ళు అంతంత సంపాదించుకోలేరు కదా! అలా అనమాట. అలా అనుకుంటాను నేనైతే. ఇంకా ఇక్కడైతే నేను టీ, కాఫీ అయితే తాగేసానండి. అలా కూర్చొని రిలాక్స్ అయ్యేసి. తర్వాత ఏంటంటే ఇంకా పాయసానికి నేను ఇదిగో బాండలు తీసేసుకొని నెయ్యి అయితే వేస్తున్నాను. ఈసారి నెయ్యి అయితే అస్సలు సెట్ అవ్వలేదండి. లైట్‌గా మాడిపోయిందని చెప్పా కదా! అయిపోకొస్తుంది, కొంచెం నెయ్యే ఉందనమాట. పప్పు కూడా పెట్టేసాను. స్టవ్ మీద అది కూడా విజిల్ వస్తూ ఉంది. ఇంక నేనేంటంటే నాకు చెప్పా కదా! నేను ఇంకా ఈ జీడిపప్పు కొంచెమైనా ఉండాలనమాట. జీడిపప్పు అలాగే ద్రాక్ష కూడా కొంచెం వేసుకొని వేయించి అయితే పక్కన పెట్టేసుకున్నాననమాట. ఇంక ఇవి వేగిన తర్వాత ఏంటంటే ఇంకా సేమియా ఉంటుంది కదండీ! సేమియా కూడా అయితే వేయించేస్తానండి. ఇంకా అలా అనమాట. ఇంక నేనేంటంటే పిల్లోడిని కూడా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఇంకా హాలిడేస్ కదా! వాళ్ళ ఆయమ్మేమో పాపం రోజు ఫోను చేస్తుంది, పిలుస్తూ ఉంది పాపము.
బాబుని తీసుకురమ్మా అనేసి. నేనుండి 2 రోజులు ఉండలే, 2 రోజులే లేయమ్మ. పాది కూడా కాకుండా వాడికి కొంచెం హెల్త్ కొంచెం బాగాలేకుండా వచ్చింది కదండి. ఇప్పుడు మళ్ళీ నేను తీసుకెళ్ళి ఎండలో తిప్పానంటే వాడికి కొంచెం మళ్ళా డల్ అయిపోతాడు అని చెప్పని ఇంక నేనైతే వాడిని ఇంట్లోనే ఉంచానమాట. ఇంక ఈరోజు ఏంటంటే వాళ్ళు నన్ను డిమాండ్ చేశారండి. ఇంకా ఇది గురువారం లాగా అనమాట. కిండర్ జాయ్ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు కిండర్ జాయ్ అడిగి కూడా ఒక 2 మంత్స్ అవుతుంది. నేను ఎక్కువ తీసినండి కిండర్ జాయ్. కొన్ని కొన్ని వేస్ట్ ఫుడ్స్ ఉంటాయి. కొన్ని లేస్ ప్యాకెట్స్ వచ్చి 100 రూపీస్ది ఒకటి ఉంటుంది. అసలు దాంట్లో ఏముండవండి, అది డబ్బా లాగా ఉంటుందన్నమాట. అలాగే ఈ కిండర్ జాయ్ ఇటువంటి వాటికి పిల్లలు భలే అట్రాక్ట్ అవుతారు కదా. నేనైతే తీసేవానండి వాళ్ళకి. ఇంకా ఏదో బిస్కెట్ అలాగైతే తీసిస్తానమాట. ఇంక చూసారా, నేను ఆల్రెడీ పాయసం అవన్నీ సిమ్లో పెట్టేసి ఈ గ్యాప్లో ఏంటంటే అంట్లు తోమేస్తాంలే అనేసి అంట్లు అయితే తోమేస్తూ ఉన్నానండి. కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట. ఇక ఇంకా అది అనుకోకూడదు, ఇక నుంచి చెయ్యాలి చెయ్యాలి, ఇంకా లేజీ అనేది వదిలేసేయాలి. ఇంకా పని అనేది ఏదైనా మన చేతుల్లోనే ఉంటుందండి, ఏది చేయాలన్నా కానీ. ఇప్పుడు అప్పుడు అనుకుంటాం, అప్పటి రోజుల్లో అయితే 4:30కి అలా లేచేవాళ్ళు. 4:30 కూడా 3కో 4:30కో సంథింగ్ ఎట్లా లేచేవాళ్ళు, చాలా త్వరగానే లేచేవాళ్ళంట. అయితే 7 కల్లా పడుకునే వాళ్ళంట అండి. పడుకొని ఇంకా ఉదయాన్నే చాలా అంటే చాలా త్వరగా లేచేవాళ్ళంట. అలా ఉంటారు కదండి అలాంటి వాళ్ళందరూని. ఇప్పుడు మనం ఏంటంటే 7, 8కి లేయాలన్నా కానీ బద్దకిస్తున్నాం అనమాట. అలా ఉంటుంది లైఫ్ అయితే. ఇంక ఇద్దరు చూసారు, ఇక్కడ సేమియా కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నానని చెప్పాను కదా, అది కూడా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయిందనమాట. ఇంక ఉడికిపోతే ఇంక నేనైతే ఫస్ట్ స్టవ్ ఇంతకు ముందు నాకు స్టార్టింగ్లో, అంటే ఇప్పుడు కాదులేండి, చాలా రోజుల తర్వాత, చాలా రోజుల క్రితం అనమాట. అప్పుడు ఏంటంటే పాయసం అంతగా చేయటం రాదు. నేను ఏంటంటే సగ్గుబియ్యం కూడా నానబెట్టేదాన్ని కాదు. నాకు ఇప్పుడు తెలిసింది ఐడియా, నానబెడితే త్వరగా ఉడికిపోతుంది. అప్పుడైతే సగ్గుబియ్యం కాచి కాచి అవి ఉడక్క ఓ my God చాలా టైం పట్టేదనమాట. ఇంకా నేను అప్పుడు కూడా సగ్గుబియ్యం కూడా సరిగ్గా ఉడికేది కాదు కదా. అప్పుడు చక్కెర వేసేసేదాన్నండి. చక్కెర వేసినందువల్ల ఏంటంటే ఇంకా అస్సలు ఉడికేది కాదనమాట. అలాగా పొరపాటు చేస్తుండేదాన్ని నేను. ఇప్పుడు కొంచెం తెలిసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇదయ్యానమాట. దీంట్లో పచ్చకర్పూరం వేస్తున్నానండి కొంచెం కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పని. నేను పచ్చకర్పూరం అయితే స్మెల్ కూడా బాగుంటుంది కదా, పచ్చకర్పూరం వేసి ఇంకా యాలకులు కూడా ఒక 3 వేసానమాట. ఇవన్నీ కొంచెం హెల్త్కి మంచిది కదండి. ఇంకా అలా అనమాట. ఇద్దరు ఇంకా చక్కెర కూడా వేసేసాను కదా, బాగా ఉడికిపోయిందండి పాయసం కూడా. ఇంకా చక్కెర వేసిన తర్వాత స్టవ్ అయితే ఆపేస్తాను. స్టవ్ ఆపేసి ఇంక ఇదిగో ఇలా పాలు అయితే పోసుకుంటున్నాను అనమాట. అదేంటోనండి పాలు లేకుండా పాయసం తాగలేకపోతున్నాను నేను. అంతకుముందు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు పాలు పోసేవాళ్ళు కాదండి, రేరుగా పోసేవాళ్ళు అనమాట పాలు. మామూలుగానే అలాగే ప్లెయిన్గా చేసేసేవాళ్ళు. ఇప్పుడు కదండి ఇంక పాలు అలా పోసుకొని టేస్టీ టేస్టీగా చేసుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగో పాయసం కూడా దీంట్లో పోస్తున్నాను. అప్పట్లో టేస్ట్ టేస్ట్గా చేసుకున్న పొయ్యి మీద కదండి, చాలా టేస్ట్గా వచ్చేదనమాట. అప్పట్లో స్టవ్లు అసలు లేవండి మాకు, మా అమ్మ ఉన్నంత వరకు. ఇంకా ఆ తర్వాత తెచ్చుకున్నారు. ఆ తర్వాత కూడా నేను మా ఇంట్లో నేను పొయ్యి మీదే చేశాననమాట. ఆల్మోస్ట్ ఆల్ ఇంటర్ వరకు. ఇంటర్ తర్వాత ఇంకా నేను ఇంకా అక్కడి నుంచి ఇంకా వచ్చేసానులేండి నెల్లూరుకి. ఇంటర్ దాకా అయితే నేను పొయ్యి మీదే వండేదాన్ని అనమాట, అన్నం కానీ కూరలు కానీ. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే టౌన్లో వాళ్ళందరూ పొయ్యి మీద ఏమైనా చేస్తే విచిత్రంగా చూస్తారనమాట. అంటే వాళ్ళకి ఇంకా పొయ్యిలు ఉండవు కదండి, స్టవ్లే కదా ఉంటాయి. అలా అయిపోయిందండి లోకం. పిల్లలకైతే అసలు పొయ్యిలో మంట ఎలా వస్తుంది అనేది కూడా అర్థం కాదనమాట. పొయ్యిలో మంటను కూడా విచిత్రంగా చూస్తారండి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే. అలా అనమాట. ఓన్లీ స్టవ్లే కదా వాళ్ళు చూస్తారు. ఇంకా పొయ్యి ఎలా ఉంటుందనేది మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు మా పిల్లలైతే పొయ్యిలో మంట వస్తుంది కదా అక్కడ ఆడుకుంటూ ఉంటారండి. కానీ అది కొంచెం డేంజర్లేండి, పిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటాను. ఇంకా తాలింపు వేసాను, కొంచెం అంత ఇంగువ కూడా వేసాను అనమాట దీంట్లో తాలింపులో. ఇంకా అలాగా పప్పు అయితే చేశాను అనమాట. పప్పుది ఇంకా మా పిల్లలు పప్పు కదండి అస్సలు తినరు. అప్పటికి చెప్పేసి వెళ్ళారనమాట తినమని చెప్పని. ఇంక ఇదిగో నేనైతే ఇంక మొత్తం పని అయితే త్వరగా అయిపోయిందండి. ఇలా బస్సు ఎక్కేసి ఇంక వెళ్తూ ఉన్నానమాట. బస్ దొరికింది, టైంకి బస్సు ఉండింది. ఒక్కోసారి రావండి బస్సులు, ఒక్కో టైంలో ఉంటాయి బస్సులు అనమాట. అలా అనమాట. అలాగ బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా నేను చెప్పాను కదా ఎప్పటి నుంచో అడుగుతున్నారు కిండర్ జాయ్ అని చెప్పని. ఇంక ఈ రోజైతే వాళ్ళకి మాట ఇచ్చాను అనమాట తెస్తానని చెప్పని. ఇంకా అలాగా కిండర్ జాయ్ తెచ్చేసి ఇచ్చేసాను. చెరొకటి తీసేసుకున్నారు. తీసుకొని ఇదేంటంటే మా పెద్దోడు బొమ్మ అయితే సెట్ చేసేసుకున్నాడు. ఈ బొమ్మ అయితే వాడు ఎంత ట్రై చేసినా కానీ సెట్ చేయడానికి రావట్లేదు. ఇంకా వాడిని చూసి చూసి ఇటీవర అని చెప్పని నేనే సెట్ చేశానమాట. అదేం లేదంటే చాలా సింపుల్గా ఉంది, కానీ పిల్లకాయలకి అర్థం కాదు కదా. ఇంకా ఇది ఏంటంటే ఇది మా పెద్దోడు బొమ్మ, మా పెద్దోడు సెట్ చేసేది చిన్నోడు బొమ్మ అనమాట. ఇంక ఈ బొమ్మల దగ్గర రచ్చలు వీళ్ళకి. ఈ తర్వాత నేనేంటంటే ఈ బొమ్మ అనమాట, మా పెద్దోడు సెట్ చేస్తూ ఉన్నాడు కదా అదనమాట. నేను ఇది ఈజీ అంటే చాలా సెట్ చేశాడు బాగున్నాయి రెండు బొమ్మలు తమాషాగా. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా అలాగా ఇంకా నేను ఏంటంటే ఇద్దో ఇక్కడ మా చిన్నాడిని అయితే వెళ్ళి తినరా, వాడు బిస్కెట్లు ఏవో ఉన్నాయన్నమాట కింద పడేస్తున్నాడు, అవన్నీ తీరా అని చెప్పని అరుస్తూ ఉన్నాను చిన్నాడిని పెద్దాడిని. ఇంకా బట్టలు ఉన్నాయి కదండి, బట్టలు అవన్నీ అయితే మడతేస్తూ ఉన్నాను అనమాట. చూసారా మా పిల్లలైతే మొత్తం ఎక్కేసి తొక్కుతూ ఉంటారు. ఈ బెడ్ మొత్తం చూసారా ఎలా అయిపోయిందో. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్షీట్ కూడా వేసేసేయాలండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ మధ్య కూడా నేను చెప్పా కదా, ఈ మధ్య దానిపైన బెడ్షీట్ తీసాను, పక్కల అవన్నీ నీట్గా వేద్దాంలే అని చెప్పని. ఈ మధ్య కొంచెం కుదరలేదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఈరోజు అయితే బెడ్షీట్ అవన్నీ నీట్గా వేసేస్తాంలే, ఈ బట్టలు ఫస్ట్ మడతేసిన తర్వాత అని చెప్పని ఇంక ఈ బట్టలు అయితే మడతేస్తూ ఉన్నానండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట బట్టలు అవన్నీ ఉతకాల్సినవి చాలా. ఈ మధ్య కొంచెం నేను వాషింగ్ మిషన్ కూడా ఎక్కువ వేయలేదండి. అన్నీ పేరుకుపోయి ఉన్నాయి పనులన్నీ అయితే. ఇంకా అలా జరిగినాయి. కానీ ఈరోజైతే నా పనులైతే చాలా అంటే చాలా త్వరగా అయిపోయినాయండి. ఇంకా టైం కూడా అయితే కొంచెం కలిసొచ్చింది. కాకపోతే నాకేంటంటే కొంచెం మా చిన్నాడున్నాడు కదా! వాడిది కొంచెం హెడేక్ అనమాట. హెడేక్ అంటే హెడేక్ ఏం లేదండి. ఇంట్లో కొంచెం పనులు చిన్నపిల్లలు కదండీ! యాజ్ యూజువల్‌గా చేస్తుంటారు. కాకపోతే నాకేంటంటే ఇంకా ఇంకా జాబ్ నుంచి వచ్చిన తర్వాత ఇల్లు మొత్తం ఎట్ట చేస్తారంటే గుల్ల గుల్ల చేసేస్తారనమాట పిల్లలిద్దరు. అదొక్కటేననమాట నాకు కొంచెం. ఇంకా వాడు స్కూల్‌కెళ్ళాడంటే కొంచెం సెట్ అయిపోతుంది ఇల్లు. ఇంకా అలా అనమాట. అయితే ఈరోజైతే చాలా అంటే త్వరగా లేచినందువల్ల చాలా అంటే చాలా ఉపయోగం ఉండిందండి. మార్నింగ్ త్వరగా లేయటం కాదు ఇంపార్టెంట్. త్వరగా లేచి పనులు చేసుకోవడం ఇంపార్టెంట్ అండి. ఇంకా అలాగా త్వరగా లేచి పనులు చేసుకోవటం వల్ల ఈరోజైతే చాలా ప్రశాంతంగా ఉండిందనమాట. ఇంకా నైట్‌కైతే మేము టిఫిను ఏం చేయలేదు కానీ రైస్ రైస్ మళ్ళా వండాననమాట. రైస్ వండేసి ఇంకా పప్పు వండిందండి. ఇంకా పప్పు అలాగే వడియాలున్నాయనమాట. అవి వేయించేసుకొని తిన్నామండి. ఇంకా పిల్లలు గూడా ఏంటంటే తినలేదు. వాళ్ళిద్దరికి ఇంకా నేనే పెట్టేసాననమాట. ఈ మధ్య వాళ్ళు నైట్ సరిగ్గా తినట్లేదు ఫుడ్డు. ఇంకా అలా అనమాట. వాళ్ళకి నచ్చిన కూరలుంటే తింటారండి. నచ్చని కూరలుంటే అస్సలు తినట్లేదనమాట. అలా తయారై ఉన్నారండి పిల్లలైతే. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇదో బట్టలు అవన్నీ మడతేసేసి ఇంకా ఇలాగ అయిపోయిందనమాట పనైతే ఇదే.